ఇప్పుడు ఏదైనా చిన్న ఫీవర్ వచ్చినా ఏ వచ్చినా కూడా antibiotics అనేటివి చాలా యూజ్ చేస్తున్నారు. అవి యూజ్ చేయొచ్చా, చేయరాదా అసలు?
సో ఇప్పుడు ఏ ఇన్ఫెక్షన్కైనా సరే, ఇప్పుడు నా దగ్గరకు ఓపీలో వచ్చే పేషెంట్స్ కానీ ఎవరైనా కానీ ఆల్రెడీ అడ్మిట్ అయిన పేషెంట్స్ కానీ, సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వకముందే వాళ్ళు ఒక ఫీవర్ కానీ కోల్డ్ కానీ రాగానే వెళ్ళి ఓవర్ the counter antibiotics తీసుకోవటం ఇవన్నీ కూడా ఇప్పుడు కామన్ అయిపోయింది. సో ఈ యాంటీబయాటిక్స్లో కామన్గా మనం ఎజిత్రోమైసిన్ అని, ఇంకొకటి ఎమాక్సిలిన్ కానీ కామన్గా ఇవి తీసుకుంటున్నాం. సో వీటి వల్ల అనవసరంగా మనం antibiotics తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎజిత్రోమైసిన్ అని ఎమాక్సిలిన్ అని కానీ ఇప్పుడు అవి వాటికి డ్రగ్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతాయి. డెవలప్ అయ్యి అవి ఫ్యూచర్లో మనకి ఏ ఇన్ఫెక్షన్ కూడా పనిచేయకుండా పోతాయి అవి. బట్ మీకు ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, యూజువల్గా ఫీవర్ కానీ కోల్డ్ కానీ వచ్చినప్పుడు ఓవర్ the counter మీరు కావాలంటే పారాసిటమాల్ కానీ ఈ లీవోసిట్రిజిన్ ఇలాంటి కోల్డ్ సప్లిమెంట్ మన కోల్డ్కి పనిచేసే మెడికేషన్స్ తీసుకోవచ్చు. బట్ ఈ antibiotics తీసుకోవడం వల్ల దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావటం, తర్వాత దానికి డ్రగ్ రెసిస్టెన్స్ రావటం ఇలాంటివి ఉంటాయి. సో మనకు కామన్గా ఉండే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కూడా మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఈ వైరల్ ఇన్ఫెక్షన్సే కామన్గా ఉంటాయి. అంటే మోర్ దాన్ 60-70% ఈ వైరల్ ఇన్ఫెక్షన్సే ఉంటాయి. అందులో కామన్గా మనం ఫ్లూ కానీ ఈ డెంగ్యూ కానీ అదర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ చూస్తుంటాం. వీటికి ట్రీట్మెంట్ అనేది ఎక్కువగా సపోర్టివ్ ట్రీట్మెంటే ఉంటుంది. వీటికి యాంటీబయాటిక్ అనేది ఎర్లీగా యూస్ చేయటం వల్ల ఇంకా ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ కాకుండా ఉంటుంది తప్ప ఈ antibiotics యూస్ చేయటం వల్ల ఈ ఫీవర్ తగ్గటం కానీ అలాంటివి ఏమీ ఉండవు. బట్ ఎప్పుడైతే ఈ ఫీవర్ మనకి 3 డేస్ కానీ 4 డేస్ కానీ అంతకంటే ఎక్కువ ఉన్నాయి, అదర్ సిమ్టమ్స్ కూడా బాగా సివియర్గా ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ద్వారా మీరు యాంటీబయాటిక్ వాడుకోవడం మంచిది.